పాలు కాగుతున్నాయి కదా కళావేళ, అప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందామండి, ఎక్కువ వేయకోకుండా కొంచెం. ఈ సీజన్లో కొంచెం గొంతు నొప్పులు ఇవి వస్తాయి కదా పిల్లలకి, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇలాంటివి ఇచ్చామనుకో నైట్ పూట కఫం కోసేసి ఫ్రీగా పడుకుంటారండి. అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇలా ఇస్తూ ఉండండి, చాలా మంచిది. నేను మా పిల్లలకి ఇలాగే ఇస్తానండి, ఎవరికన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. చూసారా కలర్? ఇంకా ఇక వడబట్టేసుకుని తాగేసేయచ్చండి. ఇప్పుడు తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేద్దామండి. పిల్లలు ఆయన టీవీ రూమ్లో కూర్చొని టీవీ చూస్తున్నారు.
ఇలా ఇచ్చిన తర్వాత చక్కగా భలే ఉన్నాయి అమ్మా అని పిల్లలు కానీ చెప్తే భలే తృప్తిగా అనిపించింది కదండి. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నానండి. Thank you so much అండి నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా. All friends, good night. మరో వీడియోతో రేపు మీ ముందుకు వస్తానండి.